మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మరి వింటర్ సీజన్ లోకి వచ్చేసాం. మరి చల్లగాలులు, క్రిస్మస్ వాతావరణంలోకి వచ్చాం. మీ ఆరోగ్యాలు జాగ్రత్తగా, ఎంతో మంది మరి ఎలర్జీస్ ఉన్నవారు ఉన్నారు. మీ ఆరోగ్యాలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. ఎందుకంటే మరి ఈ చలుగాలులు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. మీ ప్రొడక్షన్ లేకుండా మరి బయటికి రావద్దు. మీ మీ స్థానిక సంఘాలలో ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ లో పాల్గొనండి. దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం చివరి లైన్ చూద్దాం. మీరు నేడు చూసిన ఐగుప్తుల్ని ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. మీరు నేడు చూసిన ఈ రోజు ఏ ఐగుప్తులకైతే నువ్వు పోరాడుతున్నావో, ఐగుప్తులంటే లోకానికి సాదృశ్యం అండి. ఎందుకంటే దేవుని చేత ప్రత్యేకింపబడి, దేవుని చేత ఏర్పరచబడి, దేవుని పిలుపులో ఉన్నటువంటి వారి మీద లోకం భయంకరంగా పోరాడుతుందంటే, లోకములో ఉన్న మరి శరీరాశ, నేత్రాశ, జీవపడమం ఒక పక్క పోరాడుతూ ఉంటే, శరీరాశ మరొక పక్క భయంకరంగా పనిచేస్తూ ఉన్నటువంటి ఈ దినాలలో భయంకరమైనటువంటి సోషల్ మీడియా ద్వారా అసలు ఎంత బహిరంగంగా అంటే భయంకరంగా శరీర నేత్రాశ, జీవపడమం ఏలుబడి చేస్తున్న ఈ దినాలలో ఈ యొక్క ప్రభావం అనేది నీ మీద, నీ కుటుంబం మీద ఇక ఉండదు అని దేవుడు మరి బయలుపరుస్తున్నారు. అదే విధంగా నీ విశ్వాస యాత్రలు నువ్వు సాగుచున్నప్పుడు సంఘములోనే ఆత్మీయులుగానే ఉంటారు, మనతోనే ఉంటారు. కానీ లోక ఆచారాలు, లోక పారంపర్య ఆచారాలు, లోకము మరి ఏలుబడి చేస్తూ వారి వారి కార్యకలాపాలు, క్రియలు, మరి ఆ యొక్క ప్రభావము నీ మీద ఇక ఉండదంట. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. లోకములో ఉన్నటువంటిది ఏది కూడా మరి నీ మీద పని చేయదు, అది ఇకన్నటికీ నువ్వు చూడవు. దైవ సన్నిధి, దైవ క్రమము, దైవ చిత్తము, దైవ నడిపింపు, దైవ బోధ, ఉపదేశము, పరిశుద్ధాత్మ అభిషేకము, దేవుని వాక్కు నిన్ను నిత్యము ఏలుబడి చేస్తూ దైవ మహిమ నీపై, ఆయన తేజస్సు, ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన దేవదూత సంచారం, ఆయన అగ్నిస్తంభం, మేఘస్తంభం నిత్యము ఆయన ఏలుబడిలో నువ్వు ఉంటావని ఈ రోజు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. నేడు నువ్వు చూస్తున్న ఐగుప్తుల్ని ఇక మరి ఎన్నటికీ చూడవు. అంటే లోకము నీలో చచ్చిపోతుంది, శరీరం నీలో చచ్చిపోతుంది, లోకాశ, శరీరాశ, జీవపడమం నీ మీద ఇక ఏలుబడి చేయదు. ఏ లోకపరమైనటువంటి ఆచారాలు మరి ఆ యొక్క సాంప్రదాయాలు లోకము ఇక పని చేయదని దేవుడు మించిన బలవంతుల చేతిలో నుంచి నిన్ను విడిపించేదనని ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నాయన పిలువబడి ఏర్పాటు చేయబడి ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగిపోతున్నప్పుడు బలమైనటువంటి ఐగుప్తులు మా మీద పనిచేస్తారని, అవి ఎన్నటికీ నీ మీద పనిచేయవని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ రోజు ఎంతో మంది నా తండ్రి బలమైనటువంటి నాయన లోకంలో బంధింపబడి ఉన్నారయ్యా. వాడికి విడుదల ప్రకటిస్తున్నాం యేసు నామంలో తండ్రి. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలని దీవించండి ప్రభా. ఉగ్రవాద దాడి నుంచి విడిపించండి తండ్రి. మతోన్మాదుల యొక్క నాయన ప్రభావము భారతదేశం మీద లేకుండా పోవును కాక యేసు నామంలో తండ్రి. ప్రతి డిపార్ట్మెంట్ ని మీరు చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. స్థానిక సంఘాల్లో ఈ పండగ వాతావరణంలో ఏ గలిబిలి వాతావరణం లేకుండా నీ సన్నిధి చేత నింపండి తండ్రి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.